Hello family, ఎలా ఉన్నారండి అందరూ? చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. మేము కూడా బాగున్నామండి. సో ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు ఒక్కసారి ఛానల్లో విజిట్ చేయండి. ఛానల్లో వీడియోస్ అన్నీ కూడా, వీడియోస్ నచ్చితే ఏమైనా యూజ్ఫుల్ అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ అయితే 100% సపోర్ట్ నాకు ఇస్తారని అనుకుంటున్నాను. సో ఇదేంటంటే Rajahmundry లో eat street అనమాట. ఈ వ్లాగ్ మొత్తం కూడా స్కిప్ చేయకుండా చూడండి. మంచి మంచి food ఐటమ్స్ అన్నీ అయితే కూడా చూపిస్తాను ఇందులో. సో మేమైతే వచ్చేసాము Rajahmundry eat స్ట్రీట్కి అనమాట. నేను ఇది హాలిడేస్లో విజిట్ చేసినప్పుడు వెళ్ళాము. సో ఇక్కడ చాలా చాలా వెరైటీస్ ఆఫ్ ఫుడ్స్ ఉన్నాయండి. చాలా ఫేమస్ ఫుడ్స్ అయితే ఉన్నాయి. అండ్ that main important ఏంటంటే హైజీన్గా చేస్తున్నారు food అంతా కూడా. టేస్ట్ అండ్ హైజీన్, సో రెండు కూడా బాగున్నాయి. ఇంకా ఇలా ఈట్ స్ట్రీట్లో మనం food తిన్నాము అంటే ఇంకా ఆ రోజు స్నాక్స్, డిన్నర్ ఇలాంటివన్నీ కూడా మనం స్కిప్ చేయాలి. ఈవినింగ్ 7కి అలా వచ్చామంటే family తో అలా స్పెండ్ చేసుకోవడానికి బాగుంటుంది. ఇంకా నేను మా పిల్లల్ని తీసుకొని మా సిస్టర్ వచ్చామన్నమాట. ఈ మధ్యకాలంలో ఎక్కడ చూసినా కూడా మనకి ఇలా ప్లేసెస్లో ఇలా ఒక స్ట్రీట్ అనేది పెట్టి స్టాల్స్ పెట్టి చాలా ఫేమస్ అవుతుంది కదండి. family అందరూ కూడా వచ్చి స్పెండ్ చేసుకోవడానికి బాగుంటుంది. అలాగే ఫ్రెండ్స్ వీకెండ్స్లో మెయిన్ గ్యాదరింగ్ ఉంటుంది. ఇక్కడ హైదరాబాద్లో అయితే చాలా ఫేమస్. ఇలా సెక్రటరీ దగ్గర కూడా చాలా ఫేమస్ ఫుడ్స్ అన్నీ అమ్ముతారు. అలాగే మాదాపూర్లో కూడా eat street ఇవన్నీ కూడా ఉన్నాయి. సో అలాగా మనకి ఇక్కడ Rajahmundry లో కూడా వచ్చేసింది. ఇక్కడ కూడా మంచి మంచి food స్టాల్స్ అయితే ఉన్నాయి. సో ఈవినింగ్ ఇంకా అలాగా హాలిడేస్లో family తో వచ్చామన్నమాట. ఇక్కడ మెయిన్ ఈ kababs అయితే ఇంకా టేస్ట్ ఉన్నాయండి. ఈయనది బార్బిక్యూ chicken సేల్ చేస్తున్నారు. సో గ్రిల్ chicken బార్బిక్యూ లాగా చేస్తున్నారనమాట. సో బార్బిక్యూ అనేది ఈ మధ్యకాలంలో ఇంట్లో కూడా సింపుల్గా చేసేసుకుంటున్నారు. టేస్ట్ అయితే బాగుందండి, కాస్ట్ కూడా రీజనబుల్గా ఉంది. సో అలా మేము అన్ని చోట్ల ఒక్కొక్క ఐటమ్ అయితే మేము టేస్ట్ చేస్తున్నాము. సో chicken అయితే ఇక్కడ సూపర్ ఉంది.
సో అలా అక్కడ ఆ షాప్లో kababs తినేసాక ఇంకొంచెం ముందుకు వచ్చాము. ఇక్కడేమో shawarma the famous అనమాట, హైదరాబాద్లో అయితే ఇంకా ఫేమస్. సో ఇంకా shawarma అయితే ఒక్కటి తింటే చాలు టమ్మీ ఫిల్ అయిపోతుంది. మేము ఇంకా అన్నిట్లో అలా కొద్ది కొద్దిగా ఆర్డర్ చేసుకుని టేస్ట్ చేస్తున్నాము. సో ప్రెజెంట్ అయితే chicken అయితే తినకూడదండి, ఎవ్వరూ తినద్దు దయచేసి. అట్లీస్ట్ 1 మంత్ వరకు. మనకి ఎందుకు అంటే ఎప్పుడు కూడా 3-4 మంత్స్ మనం ఇప్పటి వరకు కోల్డ్ వెదర్లో ఉన్నాం కదా, సడన్గా మనకి టెంపరేచర్స్ అనేవి ఇంక్రీజ్ అవుతూ ఉంటాయి. దానివల్ల బాడీ అడ్జస్ట్ అవ్వడానికి తీసుకోవడానికి టైం పడుతుంది అనమాట. ఆ టైంలోనే ఇలాగా ఇష్యూస్ అన్నీ వస్తూ ఉంటాయి, కోళ్ళు చనిపోవడము, ఆ వేడికి అనమాట టెంపరేచర్స్కి. అలాగే మనకి కూడా చూసుకుంటే అందరికీ కోల్డ్, కఫ్ రావడము, ఫీవరిష్గా ఉండడము, బాడీ పెయిన్స్ రావడము, ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. సో సమ్మర్లో చాలా జాగ్రత్తగా ఉండండి. అట్లీస్ట్ మనకి బాడీకి వెదర్ మళ్ళీ సెట్ అయ్యే వరకు మార్చ్ ఎండ్ వరకు అట్లీస్ట్ జాగ్రత్తగా ఉంటే మళ్ళీ ఆ హీట్ అనేది అలవాటు అవుతుంది బాడీ. సో అప్పుడు మనకి కొంచెం హాట్ వెదర్, వేడి క్లైమేట్లో ఉన్నా కూడా తట్టుకోగలుగుతాం అనమాట. సో ఈ క్లైమేట్ ఏదైతే చేంజ్ అయ్యే టైంలోనే కొంచెం ఇలాగా ఇమ్యూనిటీ ఇష్యూస్ అన్నీ వస్తాయన్నమాట. అందరికీ ఇమ్యూనిటీ డౌన్ అవ్వడము, జ్వరాలు, దగ్గులు రావడము ఇవన్నీ వస్తూ ఉంటాయి. సో కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోద్ది. వాటర్ ఎక్కువ తాగి ఇంకా కొంచెం హైడ్రేషన్గా బాడీ పెట్టుకుంటే. సో ఇక్కడ మేమైతే shawarma ఆర్డర్ చేసాము. మేమందరం అయితే chicken లవర్స్. chicken తినకుండా అయితే మాకు వేరే ఆప్షన్సే కనబడట్లేదు. మామూలుగా chicken, మటన్ ఇవన్నీ ఉంటే మటన్ చాలా ఇంపార్టెంట్ అనుకుంటాము, కానీ ఇప్పుడు chicken లేకపోతే దాని వాల్యూ తెలిసింది. ఇప్పుడు మనకి ఏదైనా తినాలి అని అనుకుంటే గబుక్కున chicken బిర్యానీలా ఆర్డర్ చేసేసుకుంటాము ఈజీగా, మనకి ఆప్షన్స్ ఉంటాయి అందులో చాలా. సో ఇప్పుడైతే చాలా కష్టంగానే ఉంది. సో మీరు ఎలాగా దీన్ని ఓవర్కమ్ చేస్తున్నారు కమెంట్ చేసేయండి. chicken లవర్స్ ఉంటే కమెంట్ చేయండి. మా ఇంట్లో అయితే అందరూ chicken లవర్స్. సో మటన్ కూడా తింటాము, కానీ రెగ్యులర్గా వీక్ మధ్యలో తినాలి అని అంటే chicken అనమాట. సో దానికోసం అట్లీస్ట్ పర్లేదు, మన హెల్త్ గురించే కదా, ఒక 1 మంత్ అయితే ఇంకా వరకు అట్లీస్ట్ అంతా సెట్ అయ్యే వరకు వెయిట్ చేయాలి. హెల్త్ కన్నా ఏది ఇంపార్టెంట్ కాదు. సో అందరూ కూడా జాగ్రత్తగా ఉంటే ఒక 20 డేస్ అట్లీస్ట్ ఒక 1 మంత్ సెట్ అవుతుంది. సో అదనమాట. ఇంకా జంక్ ఫుడ్ ఇష్టమా మీలో, ఇంట్లో హోమ్ ఫుడ్ ఇష్టమా, ఎవరికి ఏమి ఇష్టం అనేది కూడా కమెంట్ చేసేయండి. ఇంకా మేమైతే ఇలాగ కిడ్స్తో ఎంజాయ్ చేసాము. ఎప్పుడు మేము వెకేషన్కి వెళ్ళినా పండగలకు వెళ్తాం మెయిన్. Rajahmundry దసరా అండ్ సంక్రాంతికి అయితే మెయిన్ వెళ్తాము. సంక్రాంతి అంటే మనకి అటు సైడ్ చాలా పెద్ద ఫెస్టివల్ కదా. ఆ వ్లాగ్స్ అన్నీ కూడా ఛానల్లో పోస్ట్ చేశాను. ఒక్కసారి విజిట్ చేసి ఛానల్ని ఒకసారి సబ్స్క్రైబ్ చేయండి, మీ సపోర్ట్ని అయితే ఇవ్వండి.
ఇంకా నెక్స్ట్ ఇలా ముందుకొస్తే లజీజ్ కిచెన్స్ అంటండి. ఈ బ్రో దగ్గర కూడా చాలా బాగుంది. ఇక్కడ మేము ఏం ఆర్డర్ చేసామంటే క్రంచీ chicken స్టిక్స్ అనమాట. ఫ్రైడ్ chicken ఇవన్నీ కూడా ఈయన దగ్గర ఫేమస్ అనమాట. చాలా బాగుంది టేస్ట్ అయితే. ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది రెసిపీ. నేను ఇన్స్టాలో యూట్యూబ్లో కూడా చూసాను అనమాట. ఇది ఎలా అంటే కొంచెం మనం చికెన్ని కొంచెం స్మాష్లా చేసి మిక్సీలో కొంచెం కోర్స్ గ్రైండ్లా చేసుకొని దాన్ని ఆ స్టిక్కి మనం అదైతే కట్లెట్స్ ఎలా మనం చేస్తాం షేప్కి అలాగా ఆ స్టిక్కి గుచ్చి మొత్తం కూడా దాన్ని సేమియాలో వాళ్ళు డిప్ చేసి డీప్ ఫ్రై చేశారనమాట. పైన లేయర్ అంతా కూడా మనకి ఆ సేమియాతో క్రంచీ క్రంచీగా ఉంటాయి. టేస్ట్ అయితే సూపర్ ఉంది. ఎక్కువ స్పైసీలు ఉండేవు. ఫుడ్ అంతా కూడా చాలా క్వాలిటీ అయితే బాగుంది. హైజీన్ కూడా మెయింటైన్ చేస్తున్నారు. సో ఎప్పుడు కూడా ఓపెనింగ్ అప్పుడు ఏదైనా ఓపెన్ చేస్తున్నామంటే కొంచెం క్రౌడ్ ఎక్కువ ఉండి హైజీన్ మెయింటైన్ చేయడానికి కూడా కష్టం అవుతుంది. సో తర్వాత తర్వాత వాళ్ళు సెటప్ అంతా చేసుకొని మంచిగా హైజీన్ అండ్ క్వాలిటీ కూడా బాగా మెయింటైన్ చేస్తున్నారు. సో ఇదైతే సూపర్ ఉందండి. ఎవరైనా మస్ట్ ట్రై. ఈ లజీజ్ కిచెన్స్లో ఈ బ్రో అయితే చాలా బాగుంది ఈ షాప్ దగ్గర. సో ఇది కూడా మేము మంచిగా ఎంజాయ్ చేసేసాము. నెక్స్ట్ మన ఛానల్లో చాలా రెసిపీస్ కూడా ఉన్నాయండి. ఈజీగా chicken ఫ్రై, మటన్ కర్రీ ఇవన్నీ కూడా రెసిపీస్ ఈజీగా ఎవరైనా వంట రాని వాళ్ళు ఒకసారి విజిట్ చేయండి. ఇంకా కమింగ్ కూడా మంచి మంచి వీడియోస్ అయితే పెడతాను. ఒకసారి మీరు సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. మంచి మంచి వీడియోస్ అయితే పోస్ట్ చేస్తూ ఉంటాను. సో అలా మా eat street అనేది అయిపోయింది. ఇంకా ఎండ్కి అయితే వచ్చేసాము. లాస్ట్లో చల్లగా ఐస్ క్రీమ్ అట్లా కూల్ డ్రింక్ తాగేసి ఇంకా ఇంటికైతే వెళ్ళిపోవాలని డిసైడ్ అయ్యాము. ఇంకా లాస్ట్ ఇదైతే మనకి టిఫిన్స్ అనమాట. టిఫిన్స్ కూడా చాలా చాలా బాగున్నాయి. ఇక్కడ కోనసీమ టిఫిన్స్ అనమాట. సో ఎవరైనా విజిట్ చేయలేని వాళ్ళు ఉంటే ఒకసారి విజిట్ చేయండి. ఈసారి Rajahmundry ఫెస్టివల్స్కి వెళ్ళినప్పుడు మళ్ళీ మీరు ఎప్పుడు వెళ్తున్నారో కమెంట్ చేయండి. సో మేమైతే అలా మా అవుటింగ్ అయితే కంప్లీట్ అయిపోయి ఇంటికైతే వెళ్ళిపోయాము. సో వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.